ట్రాక్టర్ తీసుకొని అబ్బో దాని గలీజు, ఎక్కడ దాకా పోస్తారో మనకు తెలీదు.
అటు పోయి తీస్తే బాగుంటుంది అటు నుంచి.
గల్లా.
అయినా కావలి శాసనసభ్యులు గారికి బోగోలు ప్రజలు చాలా రుణపడి ఉంటారని కూడా ఈ ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు. గత పాతిక సంవత్సరం నుంచి బోగోలు నుంచి కొండబిట్రగుంట స్వామి దర్శనానికి పోయే భక్తులు చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు. దానికి తోడు ఈ మధ్య గేటు మూడో లైన్ వచ్చిన తర్వాత మూడు ఒక్కోసారి మూడు ట్రైన్లు పోయిన దాకా బండి తీయట్లేదు, గేటు తీయటం లేదు. గంటల తరబడి నిలబడలేక ఈ రూటు మీద కావలకు పోయే ప్రజలందరూ, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు మొత్తం కూడా ఇదే రూటు మీద పోయేదానికి ఆసక్తి చూపుతున్నారు. ఈ నాలుగు వందల మీటర్లు ఇబ్బందికరంగా ఉందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాము మేము. ఎమ్మెల్యే గారు రైల్వే అధికారులతో మాట్లాడి ఒకటికి రెండు సార్లు మాట్లాడి ఈ రోడ్డుని చేర్చి చేసేదానికి ఒప్పించి బోగోలు ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు. అది కూడా తొమ్మిదో తేదీ నుంచి కొండబిట్రగుంట తిరునాళ్ళు ఒకటి జరుగుతూ ఉంది. దానివల్ల కూడా ఈ రోడ్డు వేసిన దానివల్ల భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా మంచిగా దాన్ని పోయేసి వస్తారు. వాళ్ళకి స్పందించి చేసినందుకు కూడా మన కావలి శాసనసభ్యులకి కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా పేరు పేరున బోగోలు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను.
అందరికి నమస్కారం. నా పేరు అశోక్ నాయుడు. మాది బోగోలు మండలం, విఎన్ఆర్పేట పంచాయతీ, కొత్తూరు గ్రామం. మేము కొత్తూరు గ్రామంలో నివసిస్తూ ఉంటాము. మాకు ఈ కొండబిట్ మాకు రైల్వే ప్రిన్సెస్ వల్ల అడవి అడవి వాతావరణం వల్ల మాకు రోడ్డు సక్రమంగా లేకపోవటం వల్ల మేము బోగోలు నుంచి కొత్తూరుకు రావడానికి కానీ కావలి నుంచి రావడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి సంబంధించి అధికారులు, రైల్వే అధికారులకి ఈ రోడ్డు వేయమని చెప్పి, కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి సంబంధించి రోడ్డు వేయమని చెప్పి చాలా కాగితాల రూపం ద్వారా మేము అర్జీ రూపం ద్వారా ఇవ్వటం జరిగింది. కానీ ఎవరు ఏ అధికారి కూడా పట్టించుకోకపోవటం వలన ఎంతోమంది నాయకులు వచ్చారు. కానీ ఏమి కూడా మాకు అభివృద్ధి అనేది ఈ రోడ్డు పరంగా కానీ ఏ పరంగా కానీ శూన్యంగా ఉంది. అలానే మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకుపోవటం వలన మేము దాన్ని సంబంధిత అధికారులతో మాట్లాడి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు దీన్ని ఉన్నత ఉన్నత అధికారులతో మాట్లాడి మాకు ఈ రోడ్డు ఈ రోడ్డు మార్గం వేయటం జరిగింది.
వేయటం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్నో సంవత్సరాలు, దగ్గర దగ్గర వంద సంవత్సరాలు అవుతుంది మా గ్రామం ఏర్పడి. కానీ మాకేం అభివృద్ధి చాలా దూరంగా ఉన్నా. కానీ ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి గారు మాకు సిమెంట్ రోడ్లు కానీ సంబంధిత ఈ రోడ్డు కానీ వేసి కొండబిట్రగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి గారి భక్తులకు కానీ మన బోగోలు మండల ప్రజలకు కానీ, అలానే మాకు రైల్వే గేటు వేయటం వలన బోగోలులో చాలామంది ఇట్లా ఇక్కడి నుంచి కొండబిట్రగుంట నుంచి కూడా కావలికి వెళ్ళేదానికి చాలా ఆస్కారం ఉండే ఉంటుంది. అందుకని ఈ రోడ్డు వేయటం వల్ల అందరూ కూడా చాలామంది చాలా మంచి జరుగుతుందని మనస్ఫూర్తి కోరుకుంటూ ఎమ్మెల్యే గారు ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. మా యందు మా కొత్తూరు గ్రామం యందు శ్రీవారి భక్తుల యందు దయించి మాకు ఈ రోడ్డు వేయటం వల్ల ఆయనకి ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్లాంటి ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరపాలని, ఆయన వెనక ఖచ్చితంగా ఉండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక పాదాభివందనం నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.